హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఓరియో కేక్. కేవలం ఓరియో బిస్కెట్స్ అలాగే ఈనో ప్యాకెట్ ఉంటే చాలండి, ఎంతో ప్లప్పీగా ఈ కేక్ అయితే తయారు చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందని. ఈ కేక్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించేస్తాను, చూసేయండి. వీడియో ఫుల్గా చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, ఇలా ముక్కలుగా కట్ చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేయండి. ఇది పొడి పొడిగా అయిపోతుంది అంటారు కానీ అలా రాకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా ఒక 3 ఓరియో బిస్కెట్ ప్యాకెట్లు అయితే తీసుకుని రెడీగా పెట్టుకోవాలండి. నేను ఈ 3 ప్యాకెట్లతో ఎలా తయారు చేసుకోవాలో అయితే నేను చూపిస్తున్నాను అనమాట. ఇది కట్ చేసేసుకుని బిస్కెట్స్ అన్నీ బయటకైతే తీసేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చిన్న పిల్లలు కూడా తయారు చేసుకోవచ్చు, అంత ఈజీగా అనిపించింది అన్నమాట. చూసారు కదా, ఇలా అన్ని ప్యాకెట్లు కూడా కట్ చేసేసుకుని బయటకైతే తీసేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఇందులో క్రీమ్ కూడా మనం తీసి చేసుకోవాల్సిన అవసరం లేదు. చాలామంది క్రీము తీసేసుకుని బిస్కెట్లు పౌడర్ చేసి అయితే చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఇలా బిస్కెట్లన్నీ నేను తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క బిస్కెట్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా విరిచిపెట్టుకోవాలి. చూసారు కదా, నేను ఇందులో క్రీమ్ కూడా తీయట్లేదండి, మీకు చూపిస్తున్నాను. క్రీమ్ తీయాల్సిన అవసరమే లేదు. ఇవన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుని అన్నీ కూడా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి విరిచేసుకుని. చాలా చాలా ఈజీ అండి. ఈనో ప్యాకెట్ ఉంటే చాలు పౌడరు. ఇందులో మనం బేకింగ్ పౌడర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇలా ముక్కలుగా అన్నీ కట్ చేసుకున్నాక ఒక మిక్సీ జార్లోకి ఇవన్నీ యాడ్ చేసుకుని బాగా మెత్తగా పౌడర్లా అయితే చేసేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ కూడా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి పౌడర్లా అయితే చేసేసుకోవాలి. మనం పలసు ఇచ్చుకుంటూ చేసుకుంటే మనకి ఈజీగా మెత్తగా నలిగిపోతుందండి, లేకపోతే అక్కడక్కడ ఉండలా ఉండిపోతాయి అన్నమాట. చూస్తారు కదా, ఇలా పౌడర్ లాగా చేసేసుకున్నాను. చేసేసుకుని ఒక గిన్నె తీసుకుని అందులోకి అయితే ఈ పౌడర్ అంతా వేసేసుకుంటాను. మనం కేక్ బ్యాటర్ ఎందులో కలుపుకుంటామో అందులోకి వేసుకుంటే సరిపోతుంది. నేను ఈ గిన్నెలోకి అయితే కలుపుకుంటున్నానండి, అందుకే ఇందులో వేసేసుకుని స్పూన్తో ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పౌడర్ చేసుకున్న షుగర్ పౌడర్ అయితే ఒక 2.5 స్పూన్లు అయితే వేసుకోవాలండి. ఇలా 2.5 స్పూన్లు వేసుకుని బాగా కలుపుకోవాలి. 2.5 స్పూన్లు వేసుకుంటే మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. 3 ప్యాకెట్లకి సరిపడగా అయితే నేను చూపిస్తున్నానండి. 3 ప్యాకెట్లో 30 బిస్కెట్లు అయితే ఉంటాయన్నమాట. ఒక్కొక్క ప్యాకెట్కి 10 బిస్కెట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఇలాగా ఒక విస్కర్ తీసుకుని ఇలా బాగా కలిపేసుకోవాలి, అన్నీ కలిసేలాగా. ఇలా కలిపేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు పాలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇవి కాచి మరిగించిన పాలు కాదండి, నేను డైరెక్ట్ పచ్చి పాలే వేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో తీసి కాసేపు అయితే బయట ఉంచుకుని అప్పుడైతే వేసుకుంటున్నాను అనమాట. ఇలా కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఒక కప్పు పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా విస్కర్తో బాగా కలుపుకుంటూ కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ అంతా కలిపేసుకోవాలి. ఇది మనం మైదాతో స్పాంజ్ కేకులు చేసుకుంటాం కదండి, అంత కష్టం కూడా ఉండదన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుందన్నమాట. చూసారు కదా, మనకి ఎక్స్ట్రాగా బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. బిస్కెట్స్ని డైరెక్ట్ ఇలాగా పౌడర్ చేసుకుని పాలు వేసుకుని అలాగే షుగర్ పౌడర్ వేసుకుని కలిపేసుకుని డైరెక్ట్ అయితే మనం కేక్ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ అండి, పిల్లలు కూడా చేసేవచ్చు, అంత ఈజీగా ఉంటుందన్నమాట ఈ కేకు. చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలైతే ఎంత ఇష్టంగా తిన్నారో. స్కూల్ నుంచి రాగానే నేను పిల్లల కోసం రెడీ చేసి ఉంచానండి. చాలా ఇష్టంగా తిన్నారన్నమాట. ఇలా అన్ని పాలు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇది బాగా కలుపుకున్నాకే మనం ఈనో ప్యాకెట్ ప్యాకెట్ అయితే వేసేసుకోవాలండి. ఈనో పౌడరు లేనోళ్ళు ఒక స్పూను బేకింగ్ సోడా వేసుకొని సరిపోతుంది. ఈనో పౌడర్ ప్యాకెట్ అయితే ఇలా గ్రీన్ కలర్ ప్యాకెటే వేసుకోవాలండి, అప్పుడే మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా ప్యాకెట్ అంతా ఓపెన్ చేసేసుకుని కట్ చేసుకుని ఆ పౌడర్ అంతా ఇందులో వేసేసుకోవాలి. కొన్ని పాలు అయితే ఆ పౌడర్ మీద వేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట, అంతా కలిసేలాగా. ఇంకా ఈ పాలు అయితే మిగిలాయండి, ఇవి కూడా వేసేసుకుని అంతా కలిపేసుకుంటున్నాను. చూసారు కదా ఎలా పొంగుతుందని ఈనో పౌడర్ మీద పాలు వేయగానే. ఇలా అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. మనం ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే అంత బాగా వస్తుందండి. చూసారు కదా, ఇలా బాగా రౌండ్గా తిప్పుకుంటూ కలిపేసుకుంటే చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, కొంచెం గట్టిగా అనిపిస్తే మాత్రం కొన్ని పాలు వేసుకోండి, ఒక 2 స్పూన్లు అంతా వేసుకుని మళ్ళీ కలుపుకోండి, సరిపోతుంది. ఇలా అంతా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాక ముందుగా స్టవ్ వెలిగించేసుకుని ఇటువంటి మందపాటి ప్యాన్ తీసుకుని దీంట్లో ఒక స్టాండ్ అయితే పెట్టుకోవాలన్నమాట. స్టాండ్ పెట్టుకుని కాసేపు అయితే ప్రీహీట్ చేసుకోవాలండి. ఒక 5-10 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని ప్రీహీట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ముందుగా వేడి చేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది త్వరగా రెడీ అయిపోతుంది అన్నమాట. ఇలా సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు హీట్ చేసుకున్నాక ఇలా ఒక కేక్ మౌల్డ్ అయితే తీసుకున్నానండి. ఇది కొత్తగా నేను డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ అంతా కూడా ఈ కేక్ మౌల్డ్కి అప్లై చేసేసుకోవాలన్నమాట, అంతా అవ్వేలాగా. చూసారు కదా ఎలాగా ఈ కేక్ మౌల్డ్ అంతా అప్లై చేసేసుకున్నాక ఇందులోకి కొద్దిగా మైదా పిండి కూడా వేసుకుని అది కూడా ఈ కేక్ మౌల్డ్ అంతా అప్లై చేసేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి కేక్ అనేది అంటుకుపోకుండా ఈజీగా వస్తుందండి. చాలామంది బటర్ పేపర్ వేసుకుని చేసుకుంటున్నారు. నాకైతే ఇక్కడ అసలు దొరకట్లేదండి బటర్ పేపర్ అవిని. అందుకే నేను ఇలా మైదా పిండి వేసుకుని నూనె వేసుకొని ఇలా చేసుకుంటే అస్సలు అంటుకుపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట కేక్ అయితేని. వీడియోలో చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇలా అంతా ఇలా అనేసుకున్నాక అందులో ఎక్స్ట్రా పౌడర్ ఏమైనా ఉంటే పక్కకు తీసేసుకోవాలండి, దాంట్లో ఉంచకూడదు. ఇప్పుడు మనం కలుపుకున్నాం కదండి ఈ కేక్ బ్యాటర్ అంతా, మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని డైరెక్ట్ అయితే మనం కేక్ మౌల్డ్లాగా అయితే వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత సిల్కీగా ఎంత బాగా కనబడుతుందని. ఇప్పుడు ఇది పక్కకు తీసేసుకుని నా దగ్గర అయితే ఒక స్పాచులా ఉంటే దాంతో ఒకసారి బాగా కలుపుకున్నానండి. దీంతో కలపడం వల్ల ఇంకా ప్లప్పీగా వస్తుందంట, అందుకని మరొకసారి ఇలా కలుపుకొని అప్పుడు కేక్ మౌల్డ్లోకి అయితే వేసేసుకున్నాను. చూసారు కదా మనకి బ్యాటర్ అనేది ఎంత లూజ్గా ఉండాలో మీకే అర్థమైపోతుంది. నేను ఇది కలిపాక కేక్ మౌల్డ్లో వేస్తుంటే ఎలా కనబడుతుందో మీరే చూడండి, దాన్ని బట్టి మీకే అర్థమైపోతుంది ఎలా కలుపుకోవాలన్నది. మరీ గట్టిగా కాదు, అలానే మరీ పలుచగా కలుపుకోకూడదు. చూసారు కదా మనం వేస్తుంటే రిబ్బన్ లాగా ఎలా పడుతుందని. ఇలా అయితే ఉంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి కేక్ అయితేని, చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇలా అంతా కూడా వేసేసుకున్నాక కేక్ టిన్ని ఒకసారి ఒక 2-3 సార్లు బాగా ట్యాప్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పగిలిపోతాయి. చూసారు కదా, ఎలా అనుకుంటే మనకి లోపల గ్యాప్స్ ఏమన్నా ఉంటే బాగా సర్దుకుంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ప్రీహీట్ చేసిన ఈ ప్యాన్లోకి అయితే మనం స్టాండ్ పైన అయితే పెట్టేసుకోవాలండి కేక్ మౌల్డ్ని. ఇలా పెట్టేసుకున్నాక మూత పెట్టి కనీసం ఒక 40 to 45 minutes అలా ఉంచేసుకుంటే, సిమ్లోనే ఉంచుకోవాలండి, హైలో మాత్రం అస్సలు పెట్టొద్దు. మూత పెట్టి ఒక 40 to 45 minutes ఉంచుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోతుందండి. కరెక్ట్గా మనం 40 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తుంటే చాలా బాగా అయిపోయిందండి, తయారైపోయింది కేక్ అయితేని. ఎంత బాగా బేక్ అయిందో చూస్తారు కదా. ఇలాగా టూత్పిక్తో గుచ్చి చూస్తే అస్సలు అంటుకుపోకూడదండి. అంటుకుపోకుండా వస్తేనే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిందని అర్థం అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఈ కేక్ మౌల్డ్ అయితే పక్కన పెట్టేసుకోవాలి.
ఇది కాసేపు అయితే చల్లారాక అప్పుడు మనం కేక్ని అయితే బయటికి తీసుకోవాలండి. వెంటనే వేడిగా ఉండగా మనం బయటికి తీసుకుంటే అది అంటుకుపోయి రాదన్నమాట. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఒక నైఫ్తో చుట్టూ రౌండ్గా అనుకుంటూ కేక్ అంతా లూజ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేను నైఫ్తో చుట్టూ ఎలా అనుకుంటూ కేక్ని అయితే కొంచెం లూజ్ చేసుకుంటున్నాను అనమాట. అంటే సైడ్లో ఏమన్నా అంటుకుపోతే అది మనకి బాగా రాదండి. అందుకే మనకి చాకుతో ఒకసారి చుట్టూ ఎలా అనుకోవాలన్నమాట. అలా ఎలా అనుకోవడం వల్ల మనకి ఈజీగా ఊడిపడిపోతుందండి కేకు. ఇలా కేక్ అంతా ఇలా రౌండ్గా అనేసుకున్నాక పైన ప్లేట్ అయితే బోర్లించుకుని వెనక్కి తిప్పేసుకుంటే మనకి ఈజీగా కేకు పడిపోతుంది. చాలా చాలా ఈజీ అండి. ఓరియో కేక్ అంటే చాలా కష్టం అనుకుంటారు కానీ చాలా ఈజీ అన్నమాట. ఇలా పైన తిరగేసుకుని ఒకసారి ఇలా గట్టిగా కొట్టుకున్నాక చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందని కేక్ అయితేనే అస్సలు అంటుకుపోలేదండి. చూసారు కదా, ఈ కేక్ మౌల్డ్ కూడా అస్సలు అంటుకుపోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కేక్ అయితేని. ఎంత ఫ్లఫీగా వచ్చిందండి. పిల్లలు ఎంత ఇష్టంగా తిన్నారు ఈ కేక్ని. చూసారు కదా ఎంత బాగా వచ్చిందని కేక్ అయితేని. చూసి నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. ఓరియో కేక్ చాలాసార్లు చేశానండి, ఎంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఓరియో కేక్ అయితే రెడీ అయిపోయింది. మనకి కేవలం ఓరియో బిస్కెట్లు అలాగే ఈనో పౌడర్ ఉంటే చాలండి, ఎంతో ఈజీగా ఈ కేక్ అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కేక్ అయితే రెడీ అయిపోయాక పిల్లలకైతే ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే ఇచ్చేసాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదా, మా పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తిన్నారండి. మా పెద్ద బాబు అయితే సూపర్ ఉందన్నాడనమాట. వీడియో అయితే ఇంతేనండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.